సాధక ప్రియులకు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఇస్తున్న. విజయాలు పొందుటకు సభలో కానీ, పంచాయతీలలో కానీ, భూ తగాదాలలో కానీ, మరియు కోర్టు వ్యవహారాలలో కానీ, చట్ట పరిధిలో కానీ, వ్యాపార లావాదేవీ గొడవలలో కానీ శత్రువుల మీద విజయం సాధించడానికి ఇది సభాకట్టు. దీన్ని నజర్బంద్ కట్టు కూడా అని అంటారు. కాబట్టి మా పూర్వీకుల గ్రంథాల నుండి తీయడం జరుగుతుంది. సాధన చేసి సిద్ధింపజేసుకొని దానికి సంబంధించిన యంత్రాలను తయారు చేసి మంత్రాలను ఉపదేశం ఇవ్వడం జరుగుతుంది. కనుక విజయాలను, శత్రువుపై విజయాలను సాధించడానికి మాత్రమే వాడుకునేటటువంటి ఈ మంత్రం చాలా అద్భుతమైన మంత్రం. ఈ మంత్రానికి గురూపదేశం, గురుకట్నం కింద గురుదక్షత యంత్రానికి కానీ మంత్రానికి ఉపదేశం చేసినందుకు కానీ మేము 21,016 తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇది చాలా విషయాలలో విజయానికి మరి ఒక చిహ్నంగా, ఒక గుర్తుగా చెప్పడం జరుగుతుంది. కనుక ఈ మంత్రాన్ని చాలా అద్భుతంగా ఉపదేశం తీసుకుంటే మీకు చాలా చాలా యోగవంతమైనటువంటి ప్రతిఫలాలు అందుతాయి. ఈ మంత్రాన్ని మా దగ్గర ఇప్పటివరకు ఒక నలుగురు తీసుకున్నారు. నలుగురిట్లో ఒక ఇద్దరు మాత్రం ఫోన్ చేసి, స్వామి మీరు అన్నట్టుగా మాకు విజయం దక్కింది కోర్టు భూ పరిష్కార విషయాలలో అని కూడా మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని ఎలా ప్రయోగించుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలన్నది మా దగ్గరకు వచ్చిన తర్వాతనే దాని విధి విధానాలు, దాని ప్రయోగ విధానం అనేది మేము చెబుతాము. దీన్ని ఒక 11 సార్లు సిద్ధింపజేసుకున్న తర్వాత ఒక చిన్న తాంత్రిక విధానం ఉంటుంది. ఆ విధానంలో ఒక 11 సార్లు మన మనసులో మనమే చదువుకోవాలి. ఏళ్లతోటి లెక్క పెట్టుకోవాలి. మన చేతి వేళ్ళు ఉంటాయి. ఈ వేళ్లతోటి 1 2 3 4 అని 11 సార్లు ఈ మంత్రాన్ని చదువుకుంటే 11 లెక్క పెట్టి కూర్చున్నామంటే అదంతా పరిష్కారం అయిపోయిందాక లేవకుండా కూర్చోవాలి. ఖచ్చితంగా విజయం అనేది 100% మనకి వస్తుంది. అట్లా చాలామంది బాగుపడ్డారు. కనుక సాధక ప్రియులారా, గురుదక్షత లేని విద్య గుడ్డి విద్యలు. కాబట్టి గురు సమక్షంలో తీసుకొని చేసుకోవాలి. ఎందుకంటే ఇవి నజర్బందు గురు కట్టడి మంత్రాలు కనుక, గురు కట్టడి అంటే మీరు మా దగ్గరకు వచ్చినాక ప్రతి మంత్రానికి ఒక కట్టడి ఉంటుంది. ఆ కట్టడి విప్పి చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాలను ప్రయోగించుకునే ముందు, నేర్చుకునే ముందు గురు సమక్షంలో మన శరీరానికి ఒక వజ్రకట్టు కట్టుకోవాలి. ఒక్కో మంత్రానికి ఒక్కో విధమైన వజ్రకట్టు ఉంటుంది. వజ్రకట్టు శరీరానికి కట్టుకోకుండా మంత్రం తీసుకొని పోతే అది రివర్స్ అయ్యి మీద పడుతుంది, శక్తి ఇబ్బంది అవుతుంది. సారి మంత్రం చదువుతా వినండి. ఓం వీరాహనుమంత వాయుపుత్ర సదా బ్రహ్మచారి, నా కట్టు సర్వానికి కట్టు, సప్త సముద్రాల మహామాయవాది కట్టు, మాయశక్తికి కట్టు, ముగ్గురు మూర్తుల కట్టు, ప్రపంచ మాయకు కట్టు, వేం హ్రీం శ్రీం భం వారా బీజాక్షరీరం. నా గాత్రం యొక్క శుద్ధి ఈ వాక్కు తప్పితే కాశీలో గోవును చంపిన పాపాన బోవుదువు. ఓం వీరా హనుమంత ఫట్ ఫట్ స్వహ.
ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. దీంట్లో కూడా 108 జపమని ఇచ్చారు, 21 రోజులు చేయమని. అగరబత్తీలు పువ్వులతో ఆంజనేయ విగ్రహం లేకపోయినా పర్వాలేదు, దీపధూప నైవేద్యాలతో పూజ చేసి జపశుద్ధి అవుతుందట. ఆ తర్వాత సభలో వాదవాదముల యందు పోయిన చోట 11 మార్లు జపించి కూర్చుండవలను. వాదం ముగియే వరకు లేవకూడదు, విజయం మనదే అని మా పూర్వీకులు మా మూడో తాత కాలంలో రాసినటువంటి గ్రంథం ఇది. దీన్ని మేము చాలా శుద్ధిగా శుద్ధీకరించుకున్నాం. అయితే మేము చేసేటటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ జపాలతో సంబంధం లేకుండా యంత్రాలను తయారు చేస్తున్నాం మేము సొంతంగా. నిజంగా కూడా బీజాక్షరాలను గుర్తుపట్టి మంత్రానికి ఉన్న శక్తి శబ్దరూటును గుర్తుపట్టి యంత్రాన్ని తయారు చేసి సాధకునికి ఇవ్వడం ద్వారా జపం లేకుండా మంత్రం సిద్ధి అవుతుంది. స్వప్న సిద్ధిలో ఆ మంత్రానికి సంబంధించినటువంటి దేవుడు దేవత స్వప్నంలో కనిపించి మంత్రాన్ని సిద్ధింపజేసి పండ్లు ఫలాలు చేతికి అందించిపోతుంది. కనుక చాలా అద్భుతంగా రావడం జరుగుతుంది, మన దగ్గరికి నేర్చుకోవడం జరుగుతుంది, ప్రతిఫలాలు కూడా అందుతాయి. కాబట్టి జపాలు లేకుండా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సాధక ప్రియులు అర్థం చేసుకొని మా దగ్గరికి వచ్చేసి మా సమక్షంలో మరి ఉపదేశం తీసుకుంటారని భావిస్తూ ఓం నమః శివాయ, ఓం నమో పరబ్రహ్మాయ నమః.